అందరికీ నమస్కారం అండి. మన తెలుగు ఇండస్ట్రీలో ఒక హీరో వల్ల నిర్మాతలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అదేంటన్నది ఈరోజు తెలుసుకుందాం. పేరుకు పాన్ ఇండియా హీరో అయిన అభిమానులకు దేవుడు, నిర్మాతలకు కల్పవృక్షం. హీరో ఓ సినిమా ఒప్పుకున్నాడంటే ఓటీటీ, శాటిలైట్ డీల్స్ అయిపోతాయి. నిర్మాతలకు టేబుల్ ప్రాఫిట్ ఖాయం. కానీ ఇదంతా పేపర్పై మాత్రమే. ఆ హీరో మంచోడే, కానీ ఆలసత్వం, బద్ధకం ఎక్కువ. దానికి సినిమాలు బలైపోతున్నాయి. తన మార్కెట్ను క్యాష్ చేసుకునే ప్రయత్నంలో హీరో ఎప్పుడూ ఉత్సాహంగానే ఉంటాడు. తొందర తొందరగా సినిమాలు ఒప్పుకుంటాడు. ఒకేసారి 2-3 సినిమాల లైన్లో పెట్టుకుంటాడు. కానీ ఏ సినిమాకు కావలసినన్ని కాల్షీట్లు ఇవ్వడు. చెప్పిన టైంకి రాడు. వచ్చినా మూడు బాగోలేదని, ఒంట్లో నలతగా ఉందని వేరే కారణాలతో తొందరగా సెట్ నుంచి వెళ్ళిపోతాడు. చిన్న గ్యాప్ వస్తే చాలు ఫారిన్ టూర్ చెక్కేస్తాడు. విదేశాల్లో ఈ హీరోకి ఓ మంచి బంగ్లా ఉంది. నెలకు దాదాపు 75 లక్షలు బంగ్లాకి అద్దె చెల్లిస్తున్నాడు. అందుకే మకాం దాదాపు అక్కడే. ఒకసారి వెళ్తే తిరిగి రావడానికి కనీసం 20 నుంచి నెల రోజులు పడుతుంది. ఈ లోగో షెడ్యూల్ అన్నీ అస్తవ్యస్తం అవుతున్నాయి. ఆ హీరోకి విషయం చెప్పడానికి నిర్మాతలకు, దర్శకులకు ధైర్యం చాలడం లేదు. మరోవైపు చిత్రీకరణలో ఆలస్యం అవుతున్నాయి. సినిమా రిలీజ్ డేటులు వాయిదా పడుతున్నాయి. దాంతో నిర్మాతలపై భారం పడుతుంది. వడ్డీలు పెరుగుతున్నాయి. మిగిలిన ఆర్టిస్టులు డేట్లు చెల్లాచెదురవుతున్నాయి. హీరో వచ్చినప్పుడే షూటింగ్, లేదంటే లేదు. ఇది పరిస్థితి. నిర్మాతలు, దర్శకులు నోరెత్తకపోవడంతో హీరో గారు కూడా రిలాక్స్ గానే ఉండిపోతున్నారు. ఇటీవల ఆయన నటిస్తున్న ఓ సినిమా రష్ చూశారు. కొన్ని మార్పులు చేర్పులు చెప్పారు. రీషూట్ కనీసం 40 నుంచి 50 రోజులు కావాలి. కానీ కాల్షీట్లు ఇవ్వాలంటే హీరో గారికి ఎన్ని రోజులు పడుతుందో. దాంతో ఆ సినిమా రిలీజ్ డైలమాలో పడింది. చేతిలో సినిమాలు ఉన్నా అవి ఇంకా పూర్తి కాకపోయినా కొత్త సినిమాలు సంతకాలు పెట్టేసి అడ్వాన్సులు తీసుకుంటున్నాడు హై హీరో. ఏం ధైర్యమో అది. నిర్మాతలు కూడా హీరో గారు డేట్లు ఇస్తే చాలు అన్నట్టు వ్యవహరిస్తున్నారు. దాంతో హీరో గారు ఆడింది ఆట పాడింది పాటగా చలామణి అవుతుంది. సో ప్రేక్షకులకి ఇప్పటికైనా తెలిసి ఉంటుంది ఆ హీరో ఎవరన్నది. ఇలా ఫారెన్ వెళ్ళి 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు రాని హీరో ఎవరన్నది కూడా ప్రేక్షకులకి ఈ పాటికే అర్థమయ్యి ఉంటుంది ఆ హీరో ఎవరన్నది. కానీ ఏ హీరో అయినా సరే ఇలా ఇబ్బంది పెడితే నిర్మాతలు చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఏమి చిన్న చిన్న ఇదివరకులాగా 10-20 కోట్లు బడ్జెట్లు కాదు కదా, ఇప్పుడు అన్ని 100 కోట్లలో బడ్జెట్లు. ఎంత త్వరగా సినిమా ఫినిష్ చేస్తే నిర్మాత అంత త్వరగా బయటపడతాడు. కానీ దీనివల్ల నిర్మాతకి లేనిపోని షుగరు, బీపీలు, ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది. ఎందుకంటే టెన్షన్లకి, వడ్డీలకి, ఆయన ఫైనాన్షియల్గా ఉండే ప్రెజర్కి కూడా ఆయన ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది. కనీసం ఇప్పటికైనా హీరోలు నిర్మాత బాధలు తెలుసుకుని కోఆపరేట్ చేస్తే మంచిది. ఇది వరకు మనకి పాత హీరోలు ఎవరు కూడా ఇలాగా చేసేవారు కాదు. ఒక సంవత్సరానికి 15 సినిమాలు, 18 సినిమాలు, 12 సినిమాలు, 10 సినిమాలు చేసేవారు. అంటే దాన్ని బట్టి వాళ్ళు ఎంత డెడికేషన్గా టైం మెయింటైన్ చేసేవారు అన్నది అర్థమవుతుంది. సో ఇప్పుడు హీరోలు కూడా కొద్దిగా మారితే మంచిది.
కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ ఏ రోజు రిలీజో ఆ రోజే రివ్యూలు పెడుతూ ఉంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్, టాకు వస్తూ ఉంటాయి. అవి మీకు జెన్యున్గా పెడుతూ ఉంటాను. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్కు నిర్మాతలు, హీరోలు, దర్శకులు డబ్బులు ఇచ్చి మా సినిమా 100 కోట్లు కలెక్ట్ చేసింది, 300 కోట్లు కలెక్ట్ చేసింది, 500 కోట్లు కలెక్ట్ చేసింది, 1000 కోట్లు కలెక్ట్ చేసింది, అలాగే సినిమా టాకులు కూడా రాయించుకుంటూ ఉంటారు. ఆ న్యూస్ చూసి ప్రజలు నిజమేమో అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఛానల్స్ డబ్బులు ఇస్తే ఏమైనా రాసేస్తారు. అవన్నీ నమ్మకండి. నా ఛానల్లో అలాంటివి నేనేమీ ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సినిమా వ్యాపారానికి రావాలనుకుంటే, అంటే ఒక సినిమా నిర్మాతగా కానీ, అలాగే 24 క్రాఫ్ట్స్లో కానీ, అలాగే ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా కానీ, అలాగే మీ సెంటర్లో ఉండే థియేటర్లో థర్డ్ పార్టీగా హైర్ వేసుకోవడానికి కానీ కొంచెం అనుభవం అయితే అవసరం. అనుభవం సంపాదించాక మీకే తెలుస్తుంది రావచ్చా లేదా అన్నది. ఫిలిం ఇండస్ట్రీలో కొత్తగా వచ్చేవారు ఎవరైనా సరే అనుభవం సంపాదించకుండా వచ్చేవారికి మొత్తం పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.